ఇది రాజ్యాంగబద్ధమైన భావ ప్రకటన స్వేచ్ఛ యొక్క ప్రజా గొంతుక.
మనం ఎటువైపు ప్రయాణిస్తున్నామో తెలియదు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. పాము ఎప్పుడు తన కుబుసం వదిలిపెడుతుంది అంటే తనలో ఉన్న పాత గుణం వదిలిపెట్టి కొత్త గుణంతో వస్తుంటుంది, కొత్త చర్మంతో వస్తుంటుంది. అలానే మనందరం కొత్త బట్టలు వేసుకొని కొత్త సంవత్సరాన్ని ఆహ్వానిస్తున్నాం. కానీ మనం చేస్తున్న పని ఏంటంటే పాము తనలో ఉన్న విషాన్ని ఎప్పుడు వదిలిపెట్టదు. తన చర్మాన్ని మార్చుకుంటే కానీ విషం వదిలిపెట్టదు చివరికి. అలానే మనలో ఉన్న గుణమే మద్యం తాగటం. మనం కొత్త బట్టలతో, కొత్త ఆశలతో కొత్త సంవత్సరాన్ని ఆహ్వానిస్తున్నప్పుడు మన పాత అలవాటైన మద్యపానాన్ని వదిలిపెట్టాలని నేను కోరుకున్నాను. ఇది మనుషుల్లో రావాలి, ప్రభుత్వాలు ఏం చేయలేవు, మనుషుల్లో మార్పు రావాలి. సూర్యనారాయణ గారు ఎంతో కష్టపడుతున్నారు దీనికోసం, ప్రజలు అవేర్నెస్ రావాలని, ప్రజలు మారాలని. మన ఇండియాలో మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ 9% ఏమో ఇండియా వాళ్ళు కన్జ్యూమ్ చేస్తుంటే ఆంధ్రప్రదేశ్ 12%, అంటే ప్రతి 100 మందిలో 12 మంది మన ఆంధ్రప్రదేశ్లో మద్యం తాగుతున్నారు. ఇండియాలోనేమో ప్రతి 100 మంది 9 మంది తాగుతున్నారు. కాబట్టి అలా చూస్తే మన దేశంలో మన రాష్ట్రం ఈ విధంగా ముందుకెళ్తుంది. మన కొన్ని రాష్ట్రాలు మనకన్నా ఎక్కువ తాగుతున్నాయి, కానీ వాళ్ళతో పోల్చుకోవాల్సిన అవసరం లేదు. మన పరిస్థితి ఇలా ఉందని చెప్తున్నాను. ప్రతి యూత్లోనూ ప్రతి మనిషిలోనూ రావాల్సిన మార్పు ఏంటంటే వచ్చే సంవత్సరం లోపల ఇది బాగా ప్రబలి అందరూ ఈ విషపూరితమైన అలవాట్ల నుంచి బాగా బయటపడాలని ఒక డాక్టర్గా నేను కోరుకున్నాను. Thank you everyone.
ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తాను. అలాగే ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి డాక్టర్ బిఎన్ రాజు గారికి, అలాగే మా పిఠాపురం మహారాజా గారు కుమారుడైనటువంటి నాయన బాబు గారికి నా నమస్కారాలు తెలియజేస్తూ, ఇక దీక్షలో పాల్గొంటున్న తమ్ముడు మిత్రులు, మొత్తం నాయకులు, ప్రజానాయకులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, నా ముందు మరి డాక్టర్ గారు చాలా చక్కటి విషయాలు, పాము తన రూపాన్ని మార్చుకుంటుంది కానీ విషాన్ని మాత్రం మార్చుకోదు, అది కాటు వేస్తూనే ఉంటుందని ఆయన చెప్పడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నానండి, ఈ భారతదేశంలో ఉన్న దురాచారాల్లో అస్పృశ్యత ఒకటండి. అంతకంటే ప్రమాదకరమైంది ఈరోజు మద్యపానం అండి. దీన్ని మనందరి బాధ్యత అండి, దాన్ని అరికట్టాలండి. ఇది ఒక దురాచారంగా మన వ్యవస్థలో చోటు చేసుకుందండి. ఈరోజు చూస్తే అండి, కాలేజీ పిల్లలు మత్తుకు బానిసై ఎంత ఎంత దారుణాలకు ఒడిగడతారంటే అండి, ఈ మత్తులో చాలా అగత్యాలు, స్త్రీలను మర్డర్ చేయడం, అత్యాచారాలు చేయడం, ఈ అన్నిటికీ సమాజానికి చేటు చేసే ప్రధాన కారణం ఈ మద్యం అండి. దీన్ని అరికట్టాలండి తప్పకుండా, మన అందరి బాధ్యత, ప్రతి పౌరుడు బాధ్యత.
రాబోయే రోజుల్లో మరి డాక్టర్ సూర్యనారాయణ గారు ఎంతో ఒక్కడో అలాగా పోరాటం చేస్తున్నాడు. ఆయన ఒక్కడో బాధ్యతే కాదండి, మనందరి బాధ్యత. రాబోయే రోజుల్లో వారికి మేము ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు తరఫున పెద్ద ఎత్తున సహకారాన్ని అందించి పెద్ద ఎత్తున ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడానికి, ఈ దురాచారాన్ని, ఈ మద్యపాన దురాచారాన్ని నిషేధించడానికి ప్రభుత్వాలు కూడా కాస్త సహకరించాలి. వీటికి ఒక టైం నిబంధనలు పెట్టాలి. ఇలాగ విచ్చలవిడిగా అర్ధరాత్రి వరకు తలుపులు తెరిచి మీరు తాగొచ్చు, చక్కగా ఊగొచ్చు, తూలొచ్చు అనే విధానంగా ప్రభుత్వాలు వ్యవహరించకూడదండి. దీనికి నియమ నిబంధనలు, దానికి ఒక పద్ధతి పాటిస్తే కాస్త దీన్ని మనం తగ్గించవచ్చు. ఒకసారి దాన్ని అరికట్టలేము కానండి, ప్రభుత్వాలు కూడా సహకరిస్తే ఇది అందరూ మన బాధ్యత అండి. ప్రతి పౌరుడు, తాగేవాడిది కూడా, మద్యం సేవించేవాడిది కూడా తన బాధ్యత. ఈ కొత్త సంవత్సరంలో ఎంతో కొంత మార్పు తీసుకురావడానికి పిఠాపురం పరిసర ప్రాంతాల్లో నా వంతు కృషి చేస్తానని ఈ కమిటీకి ఈ సందర్భంగా నేను మాటిస్తానండి. ఇంతటితో నా ప్రసంగాన్ని ముగిస్తాను. నమస్కారం అండి.
వ్యతిరేక పోరాట నాయకులు వేమగిరి తరుణ్ గారు మీ ఆలోచనని వాళ్ళతో పంచుకోండి. మన మీడియా మిత్రులు చెప్తే వాళ్ళే మనకి ఆయుధాలు.
ఈ మీడియా మిత్రుల ద్వారా మరి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిపాలించేటువంటి నాయకులకు మేము తెలియజేసేది ఏంటంటే, ఆరోగ్యమే మహాభాగ్యం. మద్యం వల్ల లివర్లు కానీ, కిడ్నీలు కానీ, ఊపిరితిత్తులు కానీ, గుండెలు కానీ చిన్న భిన్నమైపోయి వారి జీవితాలు నాశనం అయిపోతూ ఉన్నాయి. మీరు సంక్షేమ పథకాలు పెట్టకపోయినా పర్వాలేదు, కానీ మద్యాన్ని పూర్తిగా మానవాళిని రక్షించండి. దేశ భవిష్యత్తు అయినటువంటి యువతను సర్వనాశనం చేయడానికి గంటల తరబడి అర్ధరాత్రి 2, 3, 4 అయినప్పటికి కూడా మరి మద్యం షాపులో మద్యం దొరుకుతూ ఉంది. ఈ రోజున అనారోగ్యం వస్తే మెడికల్ షాప్కి వెళ్తే కట్టేసి ఉంటున్నాయి. ఎంత దుర్మార్గం అంటే ఆలోచించండి. మానవాళిని రక్షించవలసినటువంటి బాధ్యత రాజ్యాంగంలో ఉంది. అలాంటిది మద్యాన్ని ఆదాయ వనరుగా చూసి ఒక్క రాత్రి 31st నైటే 200 కోట్లు అమ్మిందని ఆంధ్రజ్యోతిలో మెయిన్ పేపర్లో హెడ్లైన్స్గా వచ్చింది. ఎందుకంటే ఇది ఎంత దుర్మార్గం అంటే, ఈ మద్యం వల్ల ఎంతమందికి అనారోగ్యానికి పాలైపోతున్నారో మీకు ఆల్రెడీ తెలుసు, విశ్లేషిస్తా ఉన్నారు, డాక్టర్లే బోధిస్తా ఉన్నారు. ఎందుకంటే ఈ రోజున జనరల్ హాస్పిటల్లో మేము వెళ్తా ఉంటుంటే లివర్లు, కిడ్నీలు ఎన్ని పోయిన వాళ్ళ కూడా మద్యం, మాదక ద్రవ్యాలు సేవించి నిజంగా వారి కుటుంబాలన్నీ కూడా చిన్న భిన్నమైపోతా ఉన్నాయి.